Nellore narajana channel అండి. Nellore narajana channel అండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఛానల్ సపోర్ట్ చేయండి. ఛానల్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి. Nellore narajana channel అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. తిన్నానండి, మీరు తిన్నారా? నేను గుడి దగ్గరే తినేసానండి.
ఛానల్ కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వండి. ఎంఎన్ఆర్ ఎంటర్టైన్మెంట్ అండి. అలాగే Nellore Narajana channel. Channel subscribe చేసుకోమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ కామెంట్ చేయండి.
ఛానల్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. శ్రీరామనవమి వేడుకలు ఎలా జరిగాయండి? ఛానల్ సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Nellore narajana channel అండి, welcome my channel. Charging ఏమవుతుందో తెలియట్లా. హాయ్ అమ్మా. అబ్బో రెడీ అయి కూర్చున్నారు. రెడీ అయి కూర్చోలేదు, రెడీ అయి ఉన్నాను కాబట్టి వచ్చాను లైవ్లోకి. ఒక్క నిమిషం వస్తాను.
రెడీ అయ్యి ఉన్నాను కాబట్టి కూర్చున్నానయ్యో. రెడీ అయ్యి ఉన్నాను కాబట్టి కూర్చున్నాను సాయి చరణ్. లైవ్ కోసం రెడీ అవ్వలేదు, రెడీ అయ్యి ఉన్నాను కాబట్టి లైవ్లోకి వచ్చా. గుడికి పోయాను కదా, కళ్యాణం జరిగింది కదా. ఇంట్లో చేయలేదు. బాబా గుడికి లెక్కలేదనే తెలియక బాబా గుడికి వెళ్ళా. ఇంట్లో చేయలే. జనాలు ఎట్టబోయారో కూడా తెలియటంలా. దాంట్లో పది మంది నిమిషాలు ఉండేసి వచ్చేసాను. అదే టెంపుల్కి పోలేదన్నారు. అది కొండ కదా, కొండలకు పోకూడదంట కదా, శ్రీశైలం కొండలకు పోకూడదంట మేము. అక్క ఒక నిమిషం సాయి చరణ్. ఏంటక్క? ఫోనే ఎత్తట్లేదా పిల్ల అసలు? ఎత్తలా, రెండు సార్లు చేసా, రాత్రి చేసా, రాత్రి మెసేజ్ చేసా, చూసింది గమ్ముగా, కానీ ఫోన్ అయితే చేయలే. ఏమో మనకు తెలియదు అక్క, పిలిచి పిలిచి గమ్ముగా అయిపోయా. ఏ టెంపుల్కి పోలేదన్నారు. అది శ్రీశైలం కొండ కదా సాయి చరణ్, శ్రీశైలం కొండ దగ్గరికి పోకూడదంట. అది నేను చెప్పా, అది క్యాన్సిల్ అయిపోయింది అని. శ్రీశైలం సేవకు పోవాలనుకున్నాం కదా, అది కొండ అంట, పోకూడదంట. ఏమేం పిండి వంటలు చేసింది మీ మమ్మీ? మేమైతే ఏం చేయలేదు ఇవాళ, పోయి గుళ్ళోకి వెళ్ళి తినేసి వచ్చాం శుద్ధంగా. ఒంటిమిట్ట అనుకున్నా ముందు, కానీ ఒంటిమిట్టలో అయితే ఐదు రోజులు చేయాలంట. ఐదు రోజులు అంటే ఇళ్ళల్లో వాళ్ళు ఒప్పుకోరు కదా. సరే శ్రీశైలంలో అయితే మూడు రోజులు సరిపోద్ది, శ్రీశైలానికి వెళ్తారా అన్నారు. సరేలే శ్రీశైలమే కదా వెళ్దాంలే అనుకున్నాం. శ్రీశైలం కొండలంట, వెళ్ళకూడదంట. అందుకే మానేసుకున్నా, ఏం చేస్తాం. ఎప్పుడు ఇంకోసారి అవకాశం వచ్చినప్పుడు పోదాం. మా ఇంట్లో కూడా లేదు, అన్నము పప్పు తాలింపు. మీ ఇంట్లో ఒకరికి ఇద్దరు ఉన్నారు కదా సాయి చరణ్.
నా మాకైతే ఆ ప్రాబ్లం లేదనుకో, కానీ ఈ ఉంటుల్లా మాకు తలకాయ నొప్పులా, ఆ తలకాయ నొప్పులు భరించాలి. ఏంది తెగ కలాబైనట్టున్నారు జనాలందరూ. అది మళ్ళీ నువ్వు కోప్పడతావు చెప్తే, అందుకే నీకు భయం నీతోటి. చెల్లి అంటున్నట్లేదు, చెల్లి అన్నట్టు అనిపిస్తుంది. చూసుకో ఒక్కసారి. పుట్టింటికి రావే చెలి అన్నట్టుంది కానీ చెల్లి అన్న అన్నట్టు అనిపించటంలా. మళ్ళీ నన్ను తప్పులు పట్టావమ్మా అంటావు నువ్వు. నాకైతే చెలి అన్నట్టే వినబడుతుంది, చెల్లి అని దీర్ఘం తీసినట్టు లేదు. చెప్పండి, నేనేమనుకోనులే. అబ్బా మళ్ళీ కోపడతావు కానీ అనుకోడంట. అదే చెలి అన్నట్టు వినబడుతుంది నాకు. నేను చాలాసార్లు ఎన్నిసార్లు పలికినా అలాగే పలుకుతున్నావు, చెలి అన్నే పలుకుతున్నావు, చెల్లి అని దీర్ఘం తీయట్లా. నేను చూసా, నాకు అలా అనిపించింది. ఇంతమందికి అనిపించింది, నాకే ఎందుకు అనిపించిందో నాకైతే తెలియదు. నీకు చెప్పాలి కాబట్టి చెప్తున్నా, ఇంకొకసారి గమనించుకుంటావు. బాగానే కామెంట్లు వస్తున్నాయి కదా. బా అవును మర్చిపోయా, కామెంట్లు రోబోలు అన్నావు, అప్పుడు లైకులు కూడా రోబోలేనా? అది రెండు నేనే పాడా, పాడేసరికి గ్యాప్ లేదు, గాలి తీసుకోలేక తీసుకోనాలి కూడా లేదు. ఓహో, మొత్తం పాడే వాళ్ళకి అలాగే ఉంటుంది సాయి చరణ్, ఎవరికైనా అలాగే ఉంటుంది మొత్తం పాట పాడాలంటే. అది చూసుకో కొంచెం ఇంకొకసారి. మీ చెల్లెళ్ళ అక్కలు అందరూ బాగా ఫాలో అయినట్టున్నారు. అప్పుడు మన మన లైకులు కూడా రోబోలేనా? లేదు సాయి చరణ్, ఉన్నారు మనుషులు ఉన్నారు, వాళ్ళు కొలాబులు ఉన్నాయి, చూస్తున్నా నేను. అప్పుడు అందుకేనా మా మామయ్య స్టార్ మేకర్ అంతా మోసము, అందుకే గమ్ముగా నాకు విసుగు పుట్టింది అని అన్నాడు మా మామయ్య. నిజమేనేమో, అందుకే అనిపించి ఉంటుంది ఆయనకి, ఇది అంతా ఈ గోలంతా ఎందుకు భరించడం అని అనిపించి ఉంటుంది. నేను పాపడి తీసుకుంటే బాగోదు నాకు, పాపడి తీసుకోకూడదు. పాపడి బిళ్ళ పెట్టుకున్నానని పాపడి తీసుకున్నాను, అందుకే బాగలేదు.
ఏమో అమ్మా, చెప్పినా చెప్పినప్పటి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది. ఇప్పుడు లైవ్లోకి వద్దాం అనుకోని కూడా ఇంకెవరో లైవ్లోకి వచ్చేదానికి, రోబోలు వచ్చేదానికి ఎందుకు మనం పోయి ఎందుకు లైవ్లు చేయటం అని గమ్ముగైపోయా. సరే దీంట్లో అన్న అయితే మనుషులు వస్తారు కదా అని దీంట్లోకి వచ్చా. సాయి చరణ్, దాంట్లో మనుషులు ఉండరు అన్నావు కదా, దాంట్లో చేసి కూడా ఏం లాభం మనం, అందుకని దీంట్లోకి వచ్చా. సరే దీంట్లో అన్న పది నిమిషాలు మాట్లాడుకొని పోదాము, పోయి మళ్ళీ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ గుడికి రెడీ అవ్వాలి. అలాగే అనిపిస్తుంది. అమ్మాయిని అడుగుదాం అనుకున్నా నేను, అమ్మ కామెంట్లు కూడా పెడతారా రోబోలు? అప్పుడు సబ్స్క్రైబర్లు కూడా రోబోలే అయి ఉండాలి కదా ఆ లెక్కన. సబ్స్క్రైబర్లు కూడా రోబోలు అవుతున్నారేమో. ఒక్కొక్కరికి పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు, ఒక్కొక్కరికి వందకే కూడా ఉన్నారుగా. వాళ్ళు కూడా వాళ్ళేనా, రోబోలేనా? అదే అర్థం కావటంలా. చూద్దాం. అదే నాకు అర్థం కావట్లా, రోబోలా మామూలు మనుషులా. ఇంకా మళ్ళీ వెళ్ళాలా, కోలాటానికి వెళ్ళాలా. మళ్ళీ సాయంకాలం పన్నెండు అయిపోతుంది సాయి చరణ్, సాయంకాలం పన్నెండు అవుతుంది మేము వచ్చే లోపల. పన్నెండు దాకా ఊరేగింపు ఉంటుంది. ఆరు బా ఆరున్నరకి రమ్మన్నారు, ఆరున్నరకు పోతే పన్నెండు అవుతుంది. అందులో మేలు అనుకుంటా ఎంఎన్ఆర్లో, అందులో మేలు అనుకుంటా ఎంఎన్ఆర్లో జనాలైనా వచ్చినట్ట నట్టున్నారు. దాంట్లో ఒకరు అదే ఒక పది మంది ఐదు మంది వస్తారు, దీంట్లో ఒకటి ఇద్దరే. ఏం చేస్తాం, తప్పదు కదా.
స్టార్ మేకర్లో కూడా పెడదాం కాసేపు అనుకున్నానే లైవా. స్టార్ మేకర్లో చీరలు కట్టుకొని ఎవరు లైవ్ చేస్తున్నట్లేరు కదా సాయి చరణ్, అంతా డ్రెస్సులు వేసుకొనే చేస్తున్నట్టున్నారు కదా. చీరలు కట్టుకొని ఎవరు లైవ్ చేస్తున్నట్టు కనబట్లా స్టార్ మేకర్లో, అంతా డ్రెస్సులు వేసుకొనే చేస్తున్నట్టున్నారు. అలాగే ఇంకెవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది అది గొర్రెల్లాగా, అదే గొర్రెల్లాగా ఒకరు పెడితే కామెంటు గొర్రెల్లాగా అందరూ పెడతారు, లేకుంటే ఎవ్వరూ పెట్టరు కామెంట్. జనాలే లేరులే సాయి చరణ్. మనకొచ్చే జనాలు మరి ఉన్నా పెట్టరు. నువ్వు చెప్పినట్టు నిజమే, గొర్రెలే అనుకోవాలన్నమాట. ఎప్పుడు ప్రయాణం? కాశీ ప్రయాణం ఎప్పుడు? నా టూర్ మిస్ అయిపోయింది గోవింద అర్పణమై. అది పోయి ఇది పోయి ఏది లేకుండా గమ్ముకు కూర్చున్నా ఇంట్లో. ఒంటి మిట్ట అనుకున్నాం, ఒంటి మిట్ట పోయింది. కాళహస్తి శ్రీశైలం అనుకున్నా, శ్రీశైలం పోయింది. మీ అక్కలు అందరూ పెట్టారని అంటే చెప్తున్నా. ఆహా. స్టార్ మేకర్లోనా? ఓకే. ఉహుహు. ఓ అందరూ పెట్టారనా? ఉమ్. ఒక్కొక్క రోజు పెడతారు, ఒక్కొక్క రోజు పెట్టరులే.
స్టార్ మేకర్లో కూడా కొంచెంసేపు పెడదామా లైవా? ఎంతమంది వస్తారో చూద్దాం. ఆడ ఇద్దరు ముగ్గురు కనబడేది అందుకేనేమో. ఎందుకు ఇద్దరు ఇద్దరని కనబడుతుంది అనుకున్నా నేను ఎప్పుడు. జీ హండ్రెడ్ పై టూ అని రాసి ఉంటుంది. నువ్వు పెట్టేసి వచ్చేసావా? నేను పెట్టేసి వస్తా ఒక పది నిమిషాలు. మీ అమ్మ వాళ్ళు ఉన్నారన్నావు ఇంట్లో, ఎట్ట పెట్టావు? ఇద్దరే వస్తున్నారు, ఇద్దరే వచ్చేటట్టున్నారు. ఎవరికి పెట్టినా అట్లాగే ఉండేటట్టుంది, ఇద్దరు ముగ్గురే ఉండేట్టున్నారు. మిగతా వాళ్ళందరూ రోబోలంటే విచిత్రంగా ఉంది. పెడదాం దీంట్లో ఇంకా ఎవరు రావట్లేదు కదా, ఇరవై నిమిషాలు అయిపోయింది చాలే. స్టార్ మేకర్లోకి రా పోదాం. సాయి చరణ్ స్టార్ మేకర్లోకి రా పోదాం. అన్నిట్లో కొంచెం సేపు కొంచెం సేపు అనమాట. సరే స్టార్ మేకర్లోకి పోదాం రా. ఇరవై నిమిషాలు అయిందిలే చాలు, అంతకంటే ఎక్కువ రారు కానీ.